హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మా పూలు చూసారా, చాలా బాగున్నాయి కదా. మార్నింగ్ అయితే నేను మేడపైకి ఎప్పుడు వస్తాను కదా, డైలీకి వస్తానండి. సో ఈరోజు వచ్చి మా గుమ్మం దగ్గర కొంచెం పచ్చిపాలు వేస్తున్నాను. చాలా మంచిది, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుందండి, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది పచ్చిపాలు వేయడం వల్ల. గుమ్మం పైన ఇలా వేసుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా, అందుకని ఎవరైనా తప్పనిసరి ఇలా వేసుకుంటే బెటరు. నా పూజ వచ్చి సండే పూజ చేసుకుంటున్నాను. ఈరోజు సండే కదా, సండే కొంచెం త్వరగా పూజ చేసుకుంటే మిగతా వంట పని ఎక్కువ ఉంటుంది కదండి, అందుకనిసే పూజ అయితే చేసుకున్నానండి. అన్ని దేవుళ్ళకి ఎవరెవరికి ఏమి ఇష్టమో పువ్వులు అలా సర్దుతూ పెట్టాను. ఎందుకంటే శివుడికి శంఖం పూలు ఇష్టము, అమ్మవారికి రెడ్ పూలు ఇష్టము. ఇంకా విరజాజులేమో వెంకటేశ్వర స్వామి దగ్గర వేసానండి, అమ్మవారికి కూడా వేసాను. అన్ని దేవుళ్ళ దగ్గర. బాబాకి గులాబీ. మీరు ఎప్పుడు నా వీడియోలో చూసినా బాబా దగ్గర ఒక గులాబీ మాత్రం ఉంటుందండి. ఎప్పుడు మన పూజా రూమ్ నీట్గా ఉండాలండి. అదైతే అది నెగిటివ్ ఎనర్జీ ఉండదు. పూజా రూమ్లో కూడాను చాలా నీట్గా ఉంచుకోవాలి. ఎప్పుడు అప్పుడు క్లీన్ చేసుకోవాలండి. నేను నిన్నే క్లీన్ చేశాను కదా సాటర్డే, ఈరోజు సండే కదా. అమ్మవారిని అయితే చూడండి చాలా బాగా చేశాను కదా, అన్నపూర్ణ దేవిని రెడీ చేశాను. అలాగే బిర్యానీ చేస్తున్నాను, chicken biryani చేశానండి. చేసిన వీడియో అయితే పెట్టలేదు, లాస్ట్లో వీడియో తీశాను. బొగ్గులు వేసి కొంచెం నెయ్యి వేసాను, చాలా పొగ వస్తుంది. బిర్యానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మా బిర్యానీ రెడీ అయిపోయింది, chicken biryani. ఇంకా చికెన్ కర్రీ చేస్తాను. నేను ఎప్పుడు చికెన్ కర్రీ ఎక్కువ చేయనండి, ఫ్రై చేస్తాను ఎక్కువ. కాకపోతే ఈరోజు చికెన్ కర్రీ చేయమన్నారు మా అబ్బాయి వచ్చి హాస్టల్ నుంచి. ఏంటో చికెన్ కర్రీ చేయమమ్మ అనేసి అంటే చేశాను. మేమందరం కింద కూర్చొని తింటామండి. అలాగే మా పాపకి చికెన్ ఫ్రై చేశానండి, పకోడీ, చికెన్ పకోడీ చేస్తాను. అది చికెన్ కర్రీ తింది పెద్దగా, అందుకనేసి. ఇంకా సాయంత్రం వచ్చి బట్టలు అయితే మొత్తం మడత పెట్టుకున్నానండి. ఒక్కరోజు మడత పెట్టకపోయినా ఎక్కువ అయిపోతున్నాయి. సో కొంచెం ఇక్కడ ఇండో దగ్గరే గాలి వేస్తుందండి, సమ్మర్ కదా, అసలు చేయలేకపోతున్నాం పనులు. ఇక్కడైతే నిల్చొని అలాగ మడత పెట్టేసాను ఇంకా బట్టలు, కొంచెం గాలి వేస్తుంది కదా అనేసి. అలాగే తాటి ముంజలు తిన్నాము ఈవినింగ్ టైంలో.